హలో మామ, నేను మీ Saikumar. ఈరోజు అయితే మనం అలాగా కోణం రిజర్వాయర్, కోణం డామ్, పాలవెల్లి జలాశయం అని కూడా అంటారు, అది చూడడానికి అయితే వచ్చామన్నమాట. లొకేషన్స్ ఎలా ఉంటాయి అనేది మొత్తం నేను మీ అందరికీ చూపిస్తాను. Let's see.
మామ మనమైతే కోనం డ్యామ్కి అయితే స్టార్ట్ అయిపోయాం. ఏం మాత్రం లేట్ చేయకుండా వెళ్ళిపోదాం మామ. మామ మనమైతే డ్యామ్ దగ్గరలోకి వస్తాం. అదే చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుని డైరెక్ట్ డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోతాం. అదే స్ట్రైట్ వెళ్తాం అనుకుంటే మాత్రం అక్కడ కోనం ఊర్లోకి వెళ్తాం. మామ లెఫ్ట్ సైడ్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే కోనం గర్ల్స్ హాస్టల్. గర్ల్స్ హాస్టల్ అనగానే లుక్ వేస్తావు కదా మామ. అదిగో అదిగో కనిపిస్తున్న వచ్చే రిజర్వాయర్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ అనమాట. లేట్ చేయకుండా సర్రమని లోపలికి వెళ్ళిపోదాం. పైలట్ పైలట్ ఆపు ఆపు ఆపు.
ఏమైందిరా?
ఇంకా ఏం కావాలి మామ? ఈ పక్కన ఉన్నవి ఇవేమి చూడకుండానే లోపలికి తీసుకెళ్ళిపోతున్నావు. చూడాలి కదా, వచ్చేదే ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు వస్తాం. వచ్చినప్పుడు కూడా సరిగా చూడకపోతే ఎలా చెప్పు, మెల్లగా తీసుకెళ్ళు. మామ బ్లూ కలర్ ఇది చూసావు కదా, అది మొత్తం రిజర్వాయర్ డీటెయిల్స్ అనమాట. ఇది ఎంత ఖర్చు అయింది ఏంటన్న దాంట్లో ఉంటుంది. ఫస్ట్ అయితే మనం పైకి వెళ్దాం స్టెప్స్ నుంచి. నేను ఎప్పుడు పైకి అయితే ట్రై చేయలేదు, నేను చిన్నప్పటి నుంచి అలా వస్తున్నాను కానీ పైకి ఎప్పుడు రాలేదు. ఒకసారి ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో. ఇక్కడ మాత్రం మీరు ఒకవేళ వచ్చి మీరు పైకి వెళ్ళాలి, పైనుంచి వ్యూ ఎలా ఉంటుందో చూడాలనుకుంటే మాత్రం చాలా కేర్ఫుల్గా వెళ్ళండి ఆ స్టెప్స్ దగ్గర అక్కడ. మామ వర్త్ మామ వర్త్ నిజంగా. ఈ పైనుంచి ఫస్ట్ టైం నేను లొకేషన్ చూస్తున్నాను. ఆ చుట్టుపక్క గ్రీనరీ అది పచ్చగా చాలా అందంగా బాగుంది. ఈ కింద లొకేషన్స్ కూడా వ్యూ అయితే అద్భుతంగా ఉంది మామ. ఇలాంటి సీనరీ మనకి ఎక్కడ దొరుకుతుంది మామ? మామ మీకు ఇక్కడ లవ్ సింబల్ కనిపిస్తుందా? ఆ క్రియేటివిటీ థాట్కి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఫైనల్ వ్యూ ఇది మామ. టాప్ నుంచి చూస్తే వేరే లెవెల్లో అనిపిస్తుంది ఈ వ్యూ మొత్తం. మామ ఎంతసేపు అని అలాగ పైనుంచే చూస్తాం, కిందకి వెళ్ళి కింద నుంచి కూడా ఒక లుక్ వేద్దాం పదా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నామంటే కింద right side red colour T shirt వేసుకుని కూర్చున్నాడు కదా, అతను చేపలు పడుతున్నాడు అనమాట. అక్కడి నుంచి రిజర్వాయర్ పైనుంచి ఆ ఆనకట్ట ఎలా కనిపిస్తుందో ఇప్పుడు మనం చూద్దాం. ఎలాగో ఈ కింద నుంచే వెళ్తున్నావు కదా, ఈ వైడ్ యాంగిల్లో కూడా ఎలా కనిపిస్తుందో చిన్న లుక్ వేసి కిందకి వెళ్ళిపోమావా. నా వెనకే అలా ఫాలో అవ్వకుంటూ అలాగ నా వెనకే వచ్చావు అనుకో, సేఫ్గా కిందకి తీసుకెళ్ళిపోతాను అనమాట. నేను సేఫ్గా తీసుకెళ్ళిపోతాను కదా చెప్పి గుడ్డిగా వెనక వచ్చాకే కొంచెం తాగి పడేసిన బీరు బాటిళ్ళు, ముళ్ళులు అవి కూడా ఉంటాయి. కొంచెం చూసుకొని నిదానంగా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఏమైనా తేడా చేసామనుకో మాయా, నైస్గా జారుకుంటూ తుప్పల్లోకి వెళ్ళిపోతాం. చూసుకోవాలి మరి కొంచెం.
ఇక్కడ కనిపిస్తున్న వాటర్ మాత్రం చాలా తక్కువలా కనిపిస్తుంది కదా, కానీ చాలా ఫోర్స్ వస్తుంది. సిటీ లైఫ్కి అలవాటు పడో లేక రావడానికి ఖాళీ లేకో ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయలేకపోతున్నాం. కానీ మామ, ఎప్పుడైనా ఒక్కొక్కసారి వస్తూ ఎంజాయ్ చేయాలి మామ. చూడు మామ ఎంత అందంగా ఉందో. ఎటువంటి టెన్షన్స్ పెట్టుకోకన్నా ఇక్కడికి వచ్చి ఒక్క ఐదు పది నిమిషాలు కూర్చుంటే మాత్రం మైండ్ మొత్తం రీఫ్రెష్ అయిపోద్ది అంతే. ఆ ప్రవహిస్తున్న నీటిని చూస్తూ అవి చేసే శబ్దాలను వింటూ కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రశాంతత ఎన్ని కోట్లు ఇస్తే వస్తుంది మామ.
దీనికి ఉన్న మొత్తం మూడు గేట్లు. ఇది ఇంకా సమ్మర్ కాబట్టి గేట్లు ఇంకా లిఫ్ట్ చేయలేదు. ఎలా లిఫ్ట్ చేస్తారంటే పైన మనం ఇందాక పైకి వెళ్ళాం కదా, అక్కడ మోటార్స్ ఉంటాయి. మోటార్స్ హెల్ప్ తీసుకొని వీళ్ళు లిఫ్ట్ చేస్తారు. ఇంకా సమ్మర్ కాబట్టి వాటర్ ఇంకా తక్కువ వస్తుంది. చూసారు కదా స్లోమోలో వాటర్ ఎలా వస్తుందో. ఆ స్లో మోషన్లో పడుతున్న వాటర్ చూస్తుంటే ఒళ్ళు పులకరిస్తుంది. ఎంజాయ్ చేయాలి మామ, ఇలాంటి అప్పుడప్పుడు వచ్చి లైఫ్ని ఎంజాయ్ చేయాలి.
పళ్ళు పళ్ళు పనస పళ్ళు. వీడేంటి సడన్గా వీడు వీడు అవతారం అనుకుంటున్నారా? నెక్స్ట్ వీడియో అదే మామ. నెక్స్ట్ వీడియో వచ్చినంత వరకు ఛానల్పై కన్నేసి ఉంచి వీడియో నచ్చితే లైక్ చేయి మామ, సబ్స్క్రైబ్ చేయి.